Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా నెంబర్ 9603334682. ఫ్రెండ్స్, మేము ఉండే location Jagtial Dharur Bharat petrol pump opposite servicing centre auto consultant. Friends, మా షాప్ వచ్చేసి వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ LDI డీజిల్ BS4 1248 CC engine. Vehicle ఒక్కసారి ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఒక్కసారి చూడండి. లాస్ట్లో ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను. నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఒక్కసారి చూడండి. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ LDI variant, first registration వచ్చేసి గుజరాత్, ఇక్కడికి అయితే ట్రాన్స్ఫర్ అయింది. ట్యాక్స్ ప్లేట్ కాదు ఫ్రెండ్స్, మంచిగా ఉంది వెహికల్ వచ్చేసి. ఒక్కసారి మొత్తం వీడియోలో క్లియర్గా చూడండి. ఫ్రెండ్స్, ఎండలు బాగా కొడుతున్నాయి, దయచేసి బయట తిరగకండి. 47 48 దగ్గర దగ్గరలో రీచ్ అవుతున్నాయి ఎండలు అయితే. దయచేసి ఎవరైనా బయట తిరిగే ముందు ఏ ఎమర్జెన్సీ వర్క్ ఉంటే తప్ప తిరగకండి. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి వెహికల్ అనేది చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ పిల్లర్ సైడు లైట్గా ఈ లెగ్ మన లెగ్ సైడ్ కొద్దిగా వర్క్ అయితే అయింది. వీడియో మొత్తం చూసుకోండి, ఎందుకంటే చెప్పొద్దు అనొద్దు. కస్టమర్ వెహికల్ అయినా మన వెహికల్ అయినా జెన్యున్ ఉంటుంది రిపోర్ట్ అనేది. ఫెండర్ వాల్ పైన చిన్న వర్క్ అయింది, అయితే పైన ఆప్రాన్ కూడా కొద్దిగా పేస్ట్ అనేది పెట్టడం జరిగింది. మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే వెహికల్ వచ్చి లైవ్లో చెక్ చేసుకుంటే ఇంకా బెస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్, టైర్లు చూసినట్టయితే మనకు ఫ్రంట్ టైర్ వచ్చేసి దగ్గర దగ్గర 80 to 90% మధ్యలో ఉంది.
అన్న కొద్దిగా ఉంది.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, కంపెనీ నుంచి వచ్చిన గ్లాసే ఉంది, రీప్లేస్మెంట్ అయితే ఏం లేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, ఈ చిన్న గ్లాస్ అనేది కూడా చేంజ్ అయింది. ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్ళొచ్చు మీరు వీడియోలో. బానెట్ క్లోజ్ చేసేయండి. వెహికల్లో పవర్ విండోస్ అయితే ఉండవు ఫ్రెండ్స్, పవర్ స్టీరింగ్ ఒకటి ఉంటుంది. ఇది LDI variant డీజిల్లో, ఇది బేసిక్ మోడల్ అంటాము కదా అది. రీడింగ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. వెహికల్లో సెంట్రల్ లాక్ సిస్టమ్ కూడా లేదు ఫ్రెండ్స్, ఎక్స్ట్రా ఫిట్టింగ్లో చేయిస్తా అంటున్నారు. కానీ 1,77,746 కిలోమీటర్ ప్రజెంట్ తిరిగింది. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది. ఇంటీరియర్ కూడా ఒక్కసారి చూసుకోండి. సీట్ కవర్లు 100కు 60% అయితే ఉన్నాయి. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ అనేది కూడా ఉంది ఎక్స్ట్రా ఫిట్టింగ్లో. సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది. ప్రజెంట్ అయితే సింగిల్ కీ అవైలబుల్లో ఉంది. పిల్లర్స్ కూడా ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు, చూసుకోవచ్చు.
అది క్లోజ్ చేసింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ కస్టమర్ వెహికల్, ఇది మనది కాదు. మనం ఓన్లీ వీడియో చేస్తున్నాము. వెహికల్ క్లోజ్ అయితే మాత్రం 5,000 కమిషన్ కోసం మాత్రమే వెహికల్ అనేది వీడియో తీయడం జరుగుతుంది. ఏ వెహికల్ తీసుకునే ముందు దయచేసి ఎంత మంచి డీలర్ అయినా కానీ, ఎంత నమ్మకం ఉన్నా కానీ మీరు చేయాల్సింది ఏంటంటే లైవ్లో వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత అమౌంట్ ఇచ్చి వెహికల్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. దయచేసి యూట్యూబర్లను వాళ్ళని ఇలా నమ్మి వెహికల్ తీసుకుంటే ఏమవుతుందంటే మనకి ఇప్పించేటప్పుడు ఒకటి అంటారు, ఇప్పించిన తర్వాత ఇంకొక మాట అంటారు. దాన్ని బట్టి మనము ఎందుకంటే మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి ఒకటికి రెండు సార్లు లైవ్లో చెక్ చేసుకుందే బెస్ట్. ఫ్రెండ్స్, ఈ గ్లాస్ కూడా 2010లో వచ్చిన గ్లాసే ఉంది. లాంగ్ డిక్కీ వెహికల్ ఇది. ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు అన్నీ యూట్యూబ్లో వెహికల్ మనకు దర్శనమిస్తున్నాయి. ఇందులో కూడా కొద్దిగా పేస్ట్ అనేది వేయించడం జరిగింది. డిక్కీ చూద్దాం ఒక్కసారి. ఫ్రెండ్స్, డిక్కీ లోపటైతే కొద్దిగా రస్ట్ అయితే ఉండడం వల్ల స్ప్రే అనేది చేయించడం జరిగింది. అయినా కూడా రస్ట్ అనేది ఉంది. లాంగ్ డిక్కీ, బూట్ స్పేస్ ఎక్కువ ఉంటుంది డిక్కీలో. ప్రజెంట్ వచ్చేసి వెహికల్ గుజరాత్ నుంచి టీఎస్ అయితే మారింది ఫ్రెండ్స్. మనకు TS 21 registration అయితే ఉంటుంది. ఆర్టీఏ వచ్చేసి కోరుట్ల యూనిట్ ఆఫీస్. గ్లాసులు కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ గ్లాసులు అనేది కూడా ఇది ఓపెన్ కదా. Five seating capacity, manual gear box ఉంటుంది. గేర్ బాక్స్లో కూడా ఎటువంటి వర్క్ అయితే లేదు. గేర్లు కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి ఫ్రెండ్స్. వెహికల్లో పవర్ విండోస్ ఉండవు, పవర్ స్టీరింగ్ ఉంటుంది. మనకు ఇంజిన్ కెపాసిటీ వచ్చేసి 1248 CC, VDI, ZDI అన్నీ ఒకటే కెపాసిటీ ఉంటుంది, క్యూబిక్ కెపాసిటీ. లెఫ్ట్ సైడ్ ఒక డోర్ కూడా రీప్లేస్మెంట్ అయింది, చూసుకోవచ్చు వీడియోలో. ఓకే, గ్లాస్ కంపెనీ ఉంది, ఒక డోర్ మారింది.
ఫ్రెండ్స్, వెహికల్ పైన ఏమైనా స్క్రాచెస్ ఉంటే వీడియోలో క్లియర్గా చూసుకోండి. మీరు ప్రైస్ గురించి అడిగే ముందు ఒకసారి వెహికల్ అనేది మొత్తం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత ప్రైస్ గురించి డిస్కషన్ చేసుకోవచ్చు. దగ్గరలో ఉంటే వెహికల్ లైవ్లో చెక్ చేసుకుంటే బెస్ట్. ఈ వెహికల్ ప్రజెంట్ అయితే తెలంగాణ స్టేట్ జగిత్యాల్లో అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ వెళ్తే కోరుట్ల సైడ్ ఎవరైనా ఉన్న వాళ్ళు కూడా ఈ వెహికల్ ఏమైనా చూడాలనుకుంటే నాకు కాల్ చేయవచ్చు. నేను ఓనర్ నెంబర్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. ఏదైనా ఉంటే, నెగోషియబుల్ ప్రైస్ ఏదైనా ఉంటే నేను మాట్లాడతాను. ఓకే, ఒక్కసారి చూద్దాం.
ఓకే.
ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూశారు కదా. మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ LDI variant, first registration Gujarat, second registration Telangana Korutla. Friends, vehicle reading చూసినట్టయితే 1,77,000 కిలోమీటర్ తిరిగింది. టైర్లు చూసినట్టయితే 60 టు 70% టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది. పవర్ విండోస్ రావు, పవర్ స్టీరింగ్ ఉంటుంది. ఇంజన్ కెపాసిటీ చూసినట్టయితే 1248 CC engine. Swift Dzire VDI, ZDI అయినా LDI అయినా ఒకటే కెపాసిటీ ఉంటుంది. వెహికల్ వచ్చేసి నాన్ అంటే లెఫ్ట్ సైడ్ ఒకటి అప్రాన్ పైన చిన్న వర్క్ అయింది. మీకు వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి, ఒక చిన్న గ్లాస్ ఒకటి మారింది, మిగతా అంతా ఒరిజినల్ ఉంది. వెహికల్ దాదాపు డ్రైవ్ చేసి చూశాను ఫ్రెండ్స్, వెహికల్ అయితే ఓకే ఉంది. స్టీరింగ్ కానీ సస్పెన్షన్ కానీ ఎటువంటి వర్క్ అయితే లేదు. ఈ వెహికల్ వచ్చి మనకు తెలంగాణ స్టేట్ జగిత్యాలలో అయితే అవైలబుల్లో ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే నాకు కాల్ చేయండి. ఓనర్ నెంబర్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను, మాట్లాడుకోండి. డీల్ అయితే 5,000 రూపాయలు కమిషన్ తీసుకుంటాను ఫ్రెండ్స్. వెహికల్ 2010 మోడలు, మూడో నెల, 2010 10వ నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2025 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఏపీ వాళ్ళకి పనిచేయదు సార్, దయచేసి తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. TS 21 registration. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే 2,20,000 చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching. జై హింద్, నమస్తే.